Hi cricket fans, England versus India నాలుగో టెస్ట్ Day one review అయితే చా చాలా ఇంట్రెస్టింగ్ అయితే టర్న్ అయితే తీసుకుంది. చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి. ఇండియాకైతే ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే రిషబ్ పంత్కి చాలా సీరియస్ ఇంజురీ అయితే అయింది. ఇది దీంతోపాటు ఇంకా <clears throat> day day మొత్తం ఎలా సాగిందో రివ్యూ అయితే చూద్దాం. మీరైతే తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి. మా ఛానల్కి ఎవరైనా కొత్త చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ని అయితే ఆన్ చేసుకోండి. ఈరోజు Day 1 ఎలా సాగింది, డే టూ ఎలా ఉండబోతుందో అన్నీ మనం డీటెయిల్స్గా పూర్తిగా <clears throat> review అయితే చేద్దాం. చూస్తూ ఉండండి, చూస్తూనే ఉండండి. టాస్ గెలిచిన ఇంగ్లాండ్ కెప్టెన్ అయితే మనకు బ్యాటింగ్ అయితే ఇచ్చిండు, ఇండియాకి అయితే బ్యాటింగ్ ఇచ్చిండు. ఓవర్ కాస్ట్ కండిషన్స్ ఉన్నాయి, బాల్ న్యూ బాల్ కాబట్టి మంచిగా బాల్ స్వింగ్ అవుతుందన్న ఉద్దేశంతో అయితే India England captain Ben Stokes అయితే మన ఇండియాకి అయితే బ్యాటింగ్ అయితే ఇచ్చిండనమాట. కేఎల్ రాహుల్ ఓపెనర్స్ కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్ అయితే అదిరిపోయే ఆరంభం అయితే ఇచ్చారనమాట. కేఎల్ రాహుల్ అయితే చాలా సూపర్గా ఆడిండు. ఇద్దరు మంచి స్ట్రైక్ రొటేషన్ చేస్తూ నైంటీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే ఇచ్చారనమాట ఇండియాకి. జైస్వాల్ అయితే fifty eight runs, K L Rahul అయితే forty six runs. Lunch lunch పూర్తయ్యే వరకు అయితే ఇండియా ఒక్క వికెట్ కూడా పోకుండా లంచ్కి వెళ్ళారు. కాకపోతే లంచ్ అయిపోయిన తర్వాత తిరిగి బ్యాటింగ్ స్టార్ట్ చేసినప్పుడు సెకండ్ సెషన్లో ఓపెనర్స్ ఇద్దరు తొందర తొందరగా అవుట్ అయిపోయారు అనమాట. తర్వాత వచ్చిన కెప్టెన్ జైస్ తర్వాత వచ్చిన కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా మరోసారి అయితే నిరాశపరిచిండు అనమాట. కేవలం పన్నెండు పరుగులే చేసి వెనుదిరిగిన అనమాట. కాకపోతే బ్యాటింగ్కి వచ్చిన సు సాయి సుదర్శన్ అయితే సూపర్గా ఆడిన అనమాట. అతను టీ ట్వంటీ ప్లేయర్ అయినా కానీ టెస్ట్ బ్యాటింగ్ ఎలా ఆడాలో మంచి కన్విన్సింగ్ షాట్స్ కానీ మంచిగా సూపర్గా ఆడిన అనమాట. మంచి టెంపర్మెంట్ అయితే చూపెట్టిన అనమాట. ఫ్యూచర్ అయితే చాలా బాగుంది. ఇలాగే ఆడితే సాయి సుదర్శన్ అయితే ఇది మిడిల్ ఆర్డర్ని చాలా బలంగా నిలబెడుతుంది. మంచి ఫ్యూచర్ ఉంది. ఇలాంటి ఇన్నింగ్స్ ఆడుతుంటే ఇంకా మంచి ఫ్యూచర్ అయితే ఉందని అయితే మనం చెప్పుకోవచ్చు. చాలా బాగా ఆడిండు అనమాట. ఒకవైపు కీలకమైన మూడు వికెట్లు పడ్డా కూడా ఎక్కడ తొందరపడకుండా మంచి షాట్స్ ఆడుతూ ఆఫ్ సైడ్ బాల్స్ని లీవ్ చేస్తూ మంచి ఇన్నింగ్స్ అయితే ఆడిండు. మంచి ఫ్యూచర్ అయితే ఉందన్నమాట సాయి సుదర్శన్కి. మన ఈ డే వన్లో ఇండియాకి వచ్చిన బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఈరోజు అయితే అసలైన టర్నింగ్ పాయింట్ ఇదేంటంటే రిషబ్ పంత్ గాయం అనమాట. ఓక్స్ బౌలింగ్లో రివర్స్ స్వీప్ షాట్ కొడుతున్నప్పుడు అయితే పా పాదం లెగ్ అయితే ఫ్రాక్చర్ అయిందనమాట. చాలా సి సివియర్ ఇంజరీ అయితే అయ్యింది. ఇప్పటికే ఇప్పటికే అందుతున్న సమాచారం ప్రకారం అతను మళ్ళీ బ్యాటింగ్కి రాకపోవచ్చు. ఫిఫ్త్ టెస్ట్ నుంచి అయితే ఆల్రెడీ దూరం అయిపోయింది అనమాట. చాలా సివియర్, సిక్స్ వీక్స్ రెస్ట్ అయితే అవసరం అంటారు కాబట్టి చాలా చాలా గాయం అయితే చాలా తీవ్రమైన గాయం అనమాట. ఇదైతే ఇండియాకి చాలా బ్యాడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు. పంత్ లేకపోతే బ్యాటింగ్ ఆర్డర్ అయితే చాలా డిస్టర్బ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంగ్లాండ్ బౌలింగ్ ఎలా సాగిందంటే ఇంగ్లాండ్ బౌలింగ్ విషయానికి వస్తే అయితే క్రిస్ వోక్స్ అయితే న్యూ బాల్తోనైతే మంచి డిసిప్లిన్తోని లైన్ అండ్ లెంత్ మంచి వేస్తూ Chris main K L Rahul wicket అయితే తీసిండు అనమాట. క్రిస్ వోక్స్ అయితే మంచి ఎక్స్పీరియన్స్ను ఉపయోగించుకొని బాల్ టూ సైడ్స్ స్వింగ్ చేస్తూ చాలా మంచి బౌలింగ్ వేసిండు. ఇంకోవైపు షోయబ్ బషీర్ ప్లేస్లో వచ్చిన లియం డాసన్ కూడా కంబ్యాక్ బౌలర్, మంచి బౌలింగ్ చేస్తూ మంచి లైన్ అండ్ లెంత్ ఎక్కడ లూజ్ బాల్స్ వేయకుండా జైస్వాల్ వికెట్ని కూడా అవుట్ చేసి అనమాట. తన ఈ కంబ్యాక్ని అయితే మంచి ఇంప్రెసివ్ అయితే స్టార్ట్ చేసిండు. ఇంకా బెన్ స్టోక్స్ గురించి అయితే ఎంత చెప్పుకున్నా తక్కువ అనమాట. అసలైన ఆల్రౌండర్కి నిర్వచనం అనమాట బెన్ స్టోక్స్. క్యాప్టెన్గా టాక్టికల్గా ఫీల్డింగ్ సెట్ చేసుకుంటూ సాయి సుదర్శన్ని, గిల్లుని ఇద్దరు మెయిన్ వికెట్లను అయితే తీయగలిగిండు అనమాట. ఇంగ్లాండ్ స్లోగా స్టార్ట్ చేసినా కానీ మిడిల్ ఆర్డర్ని మ్యాచ్ మళ్ళీ ఇంగ్లాండ్ వైపు అయితే మ్యాచ్ టర్న్ తీసుకుందనమాట. ఇదైతే చాలా మంచి బౌలింగ్ అనమాట, మంచి కంబ్యాక్ అనమాట. ఓపెనింగ్ వికెట్ హండ్రెడ్ పార్ట్నర్షిప్ చేసినా కానీ డే పూర్తయ్యేసరికి అయితే ఇండియా అయితే ఇంగ్లాండ్ అయితే చాలా మంచి కంబ్యాక్ ఇచ్చింది. అందులో బెన్ స్టోక్స్కి అయితే ఎంత చెప్పుకున్నా తక్కువ అనమాట. మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చిండు, రెండు మెయిన్ వికెట్స్ అయితే తీసిండు. ఇక డే టూ ఎలా సాగుతుందో మనమైతే చూద్దాం. ఇక పిచ్ కండిషన్ చూసేటట్టయితే మాంచెస్టర్ పిచ్ అయితే ఫస్ట్ డేలో అయితే స్వింగ్కి అయితే చాలా భీకరంగా అనుకూలించిందని అయితే చెప్పుకోవచ్చు. Over conditions, over cast conditions వల్ల బాల్ అయితే మంచిగా సీమ్ అవుతుంది. ఫాస్ట్ బౌలర్లకు అయితే ఫుల్ సపోర్ట్ అనమాట. బాల్ మూవ్మెంట్ కూడా చాలా బాగుంది. ఇవాళ బంతి అయితే ఎక్కువ Day 1 కాబట్టి అంత స్పిన్ అయితే కనిపించే అవకాశాలు అయితే లేదు. డే త్రీ నుంచి అయితే లైట్గా స్పిన్నర్ బా బౌలర్కి అనుకూలించి డే ఫోర్ నుంచి అయితే ఫుల్గా స్పిన్నర్లకు అనుకూలించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇండియా అయితే చాలా స్టడీగా ఆడుతుందన్నమాట. రెండు వందల అరవై నాలుగు పరుగుల వద్ద నాలుగు వికెట్లతోని ఎనభై రెండు ఓవర్లు అయితే బ్యాటింగ్ చేసింది. ఇక్కడితోని Day 1 అయితే ముగించింది అనమాట. డే టూ ఎలా ప్రారంభిస్తారో అయితే మనం చూడాలి. చాలా మంచి ఇప్పుడైతే శార్దుల్ ఠాకూర్, రవీంద్ర జడేజా అయితే బ్యాటింగ్లో ఉన్నారు కాబట్టి డే త్రీని డే టూని ఎలా సా ముందుకు సాగిస్తారో చూద్దాము. పంత్ బ్యాటింగ్కి వచ్చే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ఇదైతే ఇండియాకి చాలా తగిలిన గట్టి దెబ్బ అని అయితే అనుకోవచ్చు ఫ్యూచర్లో కూడా. కాకపోతే తొందరగా పంత్ కోలుకొని మళ్ళీ తిరిగి జట్టులో చేరాలని అయితే మనం అందరం కోరుకోవచ్చు. ఈరోజు జరిగిన కీ పర్ఫార్మెన్స్ ఏంటంటే, మీ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే జైస్వాల్ అయితే మళ్ళోసారి రాణించిండు అనమాట. ఫిఫ్టీ ఎయిట్ రన్స్ అయితే కొట్టిండు అనమాట. ఇంగ్లాండ్ మీద చాలా మంచి ఫామ్ అయితే చూపెడుతుండు. సాయి సుదర్శన్ కూడా సిక్స్టీ వన్ రన్స్ అయితే చేసిండు. ఇది అతని కెరియర్లో ఫస్ట్ హాఫ్ సెంచరీ అనమాట. రిషబ్ పంత్ కూడా ఇంజురీ కాకముందుకైతే చాలా మంచిగా ఆడుతుండే, ముప్పై ఏడు పరుగులు రిటైర్డ్ ఆట అనమాట.
ఇది మన ఇండియా నుంచి టాప్ పర్ఫార్మెన్స్. ఇంగ్లాండ్ తరపు నుంచి చూసేటట్టయితే బెన్ స్టోక్స్ రెండు వికెట్లు తీసిండు అనమాట. క్రిస్ వోక్స్ ఒక వికెట్, లియామ్ డాసన్ అయితే one wicket. In Indian lower middle order ఏ ఏ మాత్రము ప్రతిఘటిస్తే మాత్రం ఇండియాకి మంచి త్రీ ఫిఫ్టీ దాకా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. తప్పకుండా జడేజా మీద, శార్దుల్ ఠాకూర్ మీద ఇండియాకి అవకాశాలు ఉన్నాయన్నమాట. పంత్ వచ్చే అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు ఇండియా ఈ బాధ్యత అంతా శార్దుల్ ఠాకూర్, రవీంద్ర జడేజా మీద ఉంది. వాళ్ళు ఏ ఎంతవరకు ఈ ఇన్నింగ్స్ని ముందుకు సాగిస్తారో మనమైతే వేచి చూడాలి. హోప్ ఫర్ the best అనమాట. రేపటి ఆట కోసం అయితే టోటల్ ఫోకస్ ఉంటుందన్నమాట. ఇండియా మినిమం మూడు వందల యాభై నుంచి మూడు వందల డెబ్బై స్కోర్ చేయగలిగితే మాత్రం ఇదొక పోట్ మంచి ఫైటింగ్ టోటల్ అని అయితే చెప్పుకోవచ్చు. పంత్ రిషబ్ పంత్ ఆడతా లేదా అన్నది అయితే మనకి ఇంతవరకు అయితే ఏం సమాచారం లేదు. ఎక్కువ శాతం అయితే ఆడకపోవడానికి ఎక్కువ అవకాశం ఉందన్నమాట. ఇంగ్లాండ్ ఇంకా న్యూ బాల్ తీసుకోవడానికి ఇంకా మూడు ఓవర్లు మాత్రమే మిగిలింది కాబట్టి రేపు డే టూలో న్యూ బాల్ తీసుకుంటే వికెట్లు తొందర తొందర పడితే వాళ్ళకి మంచి అనమాట. డే టూ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా సాగే అవకాశాలు అయితే ఉన్నాయి. తప్పకుండా మిస్ అయితే కాకండి ఫ్రెండ్, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఇండియా ఈ మ్యాచ్ గెలిస్తే మాత్రం చాలా బాగుంటుంది టూ టూతోని. కాకపోతే ఈ గ్రౌండ్లో మనకు అంత మంచి రికార్డ్ లేదు కాబట్టి హోప్ ఫర్ the best. Dev మనం అదే దేవుణ్ణి ప్రార్థించుకోవాలంటే గెలవాలని అయితే రిషబ్ పంత్ తొందరగా కోలుకోవాలని అయితే మనం అందరం కోరుకోవాలి. మీ ఇది day one review. Day two review కోసం అయితే మా ఛానల్ని అయితే తప్పకుండా చూస్తూ ఉండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేసుకుంటే మీకు ఫ్యూచర్లో మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి తప్పకుండా నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మొత్తానికైతే డే వన్ అయితే ఇది ఇండియాకి ఇప్పుడు ప్రజెంట్ మ్యాచ్ అయితే ఫిఫ్టీ ఫిఫ్టీలో ఉంది. ఎవరిది ఎక్కువ ఎడ్జ్ అని అయితే చెప్పలేము. ఇక రేపు డే టూ ఎలా సాగుతుందో చూద్దాం. మీ అభిప్రాయాలు అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని Praveen world one two three channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ కోసం మాతో ఉండండి. Thank you for watching.